టాలీవుడ్ హల్క్ దగ్గుబాటి రానా హోస్ట్గా వ్యవహరిస్తున్న latest talk show the Rana Daggubati show. Amazon Prime Video O T T ఆ షోను భారీగా ప్లాన్ చేసిందనే చెప్పాలి. తొలి ఎపిసోడ్ను రీసెంట్గా గోవాలో జరిగిన ప్రతిష్టాత్మకమైన యాభై ఐదవ International Film Festival of India ఈవెంట్లో స్క్రీనింగ్ చేశారు. Amazon Prime Video unscripted Telugu original సిరీస్గా streaming అవుతున్న ఆ షో ఫస్ట్ ఎపిసోడ్ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రేక్షకుల నుంచి అద్భుతమైన స్పందనను అందుకుంది. మొదటి ఎపిసోడ్లో natural star Nani, young hero Teja Sajja, heroine Priyanka Arul Mohan సందడి చేశారు. ఇప్పుడు రెండో ఎపిసోడ్కు star boy Siddhu Jonnalagadda, young heroine Sreeleela గెస్ట్లుగా వచ్చిన విషయం తెలిసిందే. అందుకు సంబంధించిన ప్రోమో ఇప్పటికే అలరించగా నిర్వాహకులు తాజాగా ఎపిసోడ్ను స్ట్రీమింగ్ చేశారు. సిద్ధు, రానా శ్రీలీలను సరదాగా టీజ్ చేశారు. ముగ్గురు కలిసి సందడి చేశారు. ఎపిసోడ్లో భాగంగా శ్రీలీల అప్కమింగ్ ప్రాజెక్టుల కోసం అంతా మాట్లాడారు. ఆ సమయంలో ఆమె బాలీవుడ్ డెబ్యూ కోసం రానా, సిద్ధు అడిగారు. కానీ శ్రీలీల ఎలాంటి ఆన్సర్ ఇవ్వలేదు. ఎందుకంటే మేకర్స్ నుంచి ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్ రాలేదు కనుక ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదేమో. కానీ నటిస్తున్నట్లు మాత్రం తెలిపారు. బాలీవుడ్లో ఫస్ట్ టైం నటిస్తున్నట్లు శ్రీలీల చెప్పారు. అదొక కొత్త అనుభూతి అని తెలిపారు. దీంతో త్వరలోనే శ్రీలీల బీటౌన్ డెబ్యూ మూవీ ప్రకటన రానున్నట్లు తెలుస్తుంది. అదే సమయంలో తాను హాజరయ్యే గ్యాదరింగ్స్లో శ్రీలీల తరచుగా హాజరు కావడం గురించి రానా ప్రస్తావించగా యంగ్ బ్యూటీ ఆసక్తికరమైన విషయాలు చెప్పారు. నేను వెళ్ళే ప్రతి పెళ్లిలో నిన్ను, మీ అమ్మని చూస్తుంటాను. నా కజిన్స్ నిన్ను వాళ్ళ చెల్లి అని పిలవడం విన్నాను. అసలేం జరుగుతోంది అని రానా అడగ్గా, తాము మీ స్వస్థలమైన కారంచేడుకు దగ్గరగా ఉన్న ఒంగోలు నుంచి వచ్చామని, సంక్రాంతికి తరచుగా వెళ్తుంటామని శ్రీలీల చెప్పింది. ప్రస్తుతం Rana Daggubati show second episode అందరినీ ఆకట్టుకుంటుంది. మంచి రెస్పాన్స్ అందుకొని అలరిస్తోంది. ఫుల్ ఫన్గా ఉందని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. ముగ్గురు ఓ రేంజ్లో సందడి చేశారని చెబుతున్నారు. వెయిటింగ్ ఫర్ నెక్స్ట్ ఎపిసోడ్ అని అంటున్నారు. ఎనిమిది ఎపిసోడ్ల షోలో భాగంగా దుల్కర్ సల్మాన్, నాగ చైతన్య, రాజమౌళి తదితరులు గెస్ట్లుగా రానున్నారు.